లోబడుట వలన పరిశుద్ధాత్ముని కటాక్షం, లోబడుట వలన పరిశుద్ధాత్ముని కనికరం మనకు దొరుకుతుంది. గద్దింపునకు లోబడేవాని ఎడల పరిశుద్ధాత్మ దేవుడు మెండుగా సహాయం చేస్తాడు. ఎవరైతే దేవుని వాక్యానికి లోబడతారో వారి దోషములు, వారి పాపములను పరిశుద్ధాత్మ దేవుడి దగ్గరుండి మరి వాక్యం అర్థమయ్యేటట్లు చేసి, పశ్చాత్తాపము కలిగేటట్లు చేసి, దైవ చిత్తానుసారమైన దుఃఖమును పుట్టించి మనల్ని శుద్ధులుగా చేయడానికి ఆయన సహాయపడతాడు. ఎందుకంటే మన బలహీనతలన్నింటిలో మనకు సహాయపడేది పరిశుద్ధాత్మ దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే. కాబట్టి మొట్టమొదటి విషయం, వాక్య ఉదక స్నానం చేత మనల్ని మనం ఎప్పుడు శుద్ధి చేసుకోవాలి. అప్పుడు క్రూర మృగమైన సాతాను చేతుల్లో నుంచి మనం కూడా తప్పించబడతాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు మనం కూడా వాక్య ఉదక స్నానం కొరకు ఆశపడదాం. అప్పుడు మనం సాతాను చేతుల్లోంచి తప్పించబడతాం. మన దోషములు మనకు ఆయనకు అడ్డుగోడగా ఉన్నాయని రాయబడింది. మనం ఎంత మొరపెట్టినా, ఎంత ప్రార్థించినా ఈ అడ్డుగోడ ఉన్నందుచేత మనం ఆయనకు ప్రార్థన ఆయన దగ్గరికి చేరదు. అయితే ఇక్కడ ఒక రహస్యం మీతో పంచుకుంటాను. నీతిమంతుల మనవి దేవుడు ఆలకిస్తాడంట. మీ ప్రార్థన దేవునికి దగ్గరికి వెళ్ళలేకపోతే, మీకు దేవునికి మధ్యలో మీ దోషములు అడ్డుగా ఉంటే, మీరు చేయాల్సిన పని ఏమిటంటే సంఘంలో నీతిగా ఉన్న వారితో కలిసి మీరు ప్రార్థన చేయండి. వారు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు మీ ప్రార్థన దేవుడు వింటాడు. కొంచెం గట్టిగా స్తోత్రం చేద్దామా? మీరు స్తుతించినప్పుడల్లా మీ కుడి చేయి పైకెత్తి బిగ్గరగా స్తుతించండి. మీకు ఏదైనా అర్థమైతే మీరు చేయాల్సింది స్తుతి చేయడం. ఆమేన్. దేవుని ప్రజ, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడిన సంగతులు మనసులో పెట్టుకోండి. వెంటనే ఒక తీర్మానం తీసుకోండి. ఈరోజు మీ తీర్మానమే ఈ సభ నిర్వహించడంలో పరిశుద్ధాత్మ దేవుని విజయం అవుతుంది. ఆమేన్. మీరు సరిగ్గా తీర్మానించుకోండి. మీలో ఎంతమంది ఇంకా బాప్తిసం విషయంలో బలహీనులుగా ఉన్నారో సరియైన తీర్మానం తీసుకోండి. రేపు ఉంటావో లేదో గ్యారంటీ లేదు తమ్ముడు. బండి మీద వెళ్తూ వెళ్తూ సడన్గా జారిపడి తలకేదో తగిలి చచ్చిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఉన్నట్టుండి జ్వరం వచ్చేసి చనిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. స్వబుద్ధిని వాడొద్దు, అవకాశాన్ని దుర్వినియోగపరచుకోవద్దు. దేవుడు నీ చేయి పట్టి నిన్ను నడిపించునుగాక. ఆమేన్.